నేను హామీ ఇస్తున్నా, తాడిపత్రిలో ఉండే వాలంటీర్లకు ఏమి ఉద్యోగస్తులు, ఏమి సరిపోని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఉద్యోగస్తులు. మాకు కూడా ఏమైతుంది, మేము మార్చుకుంటాం మిమ్మల్ని. రిజైన్ చేయొద్దండి, కంటిన్యూ చేయండి. ఇంకోటి చెప్తున్నా, వాళ్ళని దాన్నే చూపించుకుంటారు, మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినామని. ఎక్కడి పోరు వాలంటీర్లు. మీ అసోసియేషన్ ఉంటే సమావేశం కాండి, మేమందరం మీకు సపోర్ట్ చేస్తానుకున్నాం. మీ ఉద్యోగాలు పోగొట్టుకోవద్దండి. ఈరోజు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, బెటర్ అడ్మినిస్ట్రేషన్ అయితే ఇస్తా. నా తాడిపత్రిలో మిమ్మల్ని ఉపయోగించుకొని బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తాం. ప్రతి ఒక్క మంచి బాగోగులన్నీ మాకు చేరవేస్తారు. మేము కూడా బ్రహ్మాండంగా మీకు మా సహాయపడతారు. మేము కూడా మీ అందరి సహకారంతో ఏమి చేయాలో ఊర్లో ఏమి ఇప్పుడు నీళ్ళు బ్లాక్ అయితేనే ఏడ చూసినా డ్రైనేజ్ పాడైపోయింది ఈ 5 ఏళ్లలో. మీరుంటే, మీరు సహకరిస్తే 50 ఇండ్లలో చెత్త పోయిందా లేదా, 50 ఇండ్ల దగ్గర కాలువ పోతుందా లేదా, 50 ఇండ్లలో ఎన్ని నీళ్ళు వచ్చినాయి, నీళ్ళేమన్నా వాసన వస్తున్నాయా అనేది ఒక సిస్టమ్ పెట్టి రేపు నేను ఊరికి మీరు ఏం అవసరంలే, బటన్ నొక్కితే మున్సిపాలిటీకి చేరుతుంది. విత్ ఇన్ 24 అవర్స్లో మీ యొక్క సహకారంతో విత్ ఇన్ 24 అవర్స్లో మేము బ్రహ్మాండం చేయగలం. మీ అసోసియేషన్ ఉంటే అందరు గ్రూప్ కాండి, ఎవరు రిజైన్ చేయాల్సిన పనిలే. ఈరోజు ఉన్నోళ్ళే అట్లే కంటిన్యూ అవుతారు, ఎందుకు కాకూడదు? మీరు వాళ్ళు మా పార్టీ మనుషులు అన్నారు కానీ మీరు పార్టీ మనుషులు కాదు, ప్రజల కోసం సేవ చేసేదానికి ఉన్నారు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. Don't resign, don't resign, work for the public. Public కోసం పనిచేయండి. మిమ్మల్ని వాలంటీర్లను భ్రష్టు పట్టించింది వైఎస్ఆర్ గవర్నమెంట్. మా వాళ్ళు, మా వాళ్ళు, మా వాళ్ళు. కానీ విజయసాయి రెడ్డి పెద్ద ఆయన 99.9% మన కార్యకర్తలు అన్నాడు. ప్లీజ్ కమౌట్, రండి, రిజైన్ చేయొద్దండి. మీ వలన ఇప్పుడుండే వ్యవస్థలో సచివాలయం హెడ్ నుంచి వాలంటీర్ ఒక యూనిట్. ఈరోజు సచివాలయాలు తీసేయలేరు. నేను చెప్తున్నా మంచిదే, only administration is not good. ఒక పోలీస్ కూడా ఇచ్చారు లాస్ట్కి. వ్యవస్థ మారుతూ ఉంటుంది. ఎన్టీ రామారావు గారు కరోనా సిస్టమ్ తీసేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది. ఎంఆర్ఓ సిస్టమ్ తర్వాత ఇప్పుడు సచివాలయం సిస్టమ్ వస్తుంది. దాన్ని తక్కువ శ్రమ, ప్రజలకు ఎక్కువ ఉపయోగపడేటట్టుగా ఈ సిస్టమ్ వస్తుంది. ఈ సిస్టాన్ని అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేదు కాబట్టి రేపు కొత్త గవర్నమెంట్ వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సిస్టమ్ బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళకి పని చేసేది రాలే, పని చేయించుకునేది రాలే. ఎంతసేపు ఉన్నా పార్టీ కోసం వాడినారు. అదే వెరీ గుడ్ సిస్టమ్. డెఫినెట్గా ఈ సిస్టమ్ యాడికి పోదు. ఆ బిల్డింగ్లు ఇవన్నీ కట్టించి ఇంత పెట్టారు, ఖర్చు పెట్టారు కాబట్టి దీన్ని ముందు ఇంత ఉండే ఏమే తహసీల్దారు, మళ్ళీ ఎంఆర్ఓ ఇంత అయింది. ఇప్పుడు సచివాలయం సిస్టమ్ ఇంత అయింది. అంటే చిన్న గుంపు, చిన్న గుంపులో బ్రహ్మాండంగా తయారవుతుంది. కాబట్టి వాలంటీర్స్ ప్లీజ్ హాయిగా ఉండండి, బాగా పనిచేయండి. ఏదో 10,000 ఇస్తానని చెప్తున్నాడు. ఈ కాలంలో బండల పాలిషికి పోతే 500 వస్తుంది, 30 రోజులకు 15,000 వస్తుంది. ఏమే ఆటో రిక్షా వాడు నేను రోజు అడుగుతుంటా, ఎంత వస్తుందా నీకంటే, సార్ ఇంటికి 300 తీసిపోతా, ఎప్పుడన్నా ఎక్స్ట్రా టైం చేస్తా 10,000 వస్తుంది సార్, నీకు 5,000 వస్తుంది. ఇప్పుడు ఏంది చెప్పండి. మజ్జిగ ప్యాకెట్ కొంటే 6 రూపాయలు అవుతుంది. ఎంత కాస్ట్లీ ఉంది. పాలు కొనాలంటే ఎంత కాస్ట్లీ అయింది. మీది 5,000 చాలా తక్కువ. చంద్రబాబు గారు మంచోళ్ళు, 10,000 చేసినారు. పండగ అయిపోద్దని అందరూ హాయిగా పనిచేయండి, మేము మీ వెనకలు ఉన్నాం. ఇప్పుడు రిజైన్ చేయడానికి నేనైతే వేరే వాళ్ళకైతే నాకు తెలియదు, డెఫినెట్గా నేను కంటిన్యూ చేస్తా ఈ తాడిపత్రి కాన్స్టిట్యున్సీ. రైట్.
నేను హామీస్తున్నా తాడిపత్రిలో ఉండే వాలంటీర్లకు ఏమి ఉద్యోగస్తులు, ఏమి సరిపోని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఉద్యోగస్తులు. మాకు కూడా ఏమైతుంది, మేము మార్చుకుంటాం మిమ్మల్ని. రిజైన్ చేయొద్దండి, కంటిన్యూ చేయండి. ఇంకోటి చెప్తున్నా, వాళ్ళని దాన్నే చూపించుకుంటారు మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినామని. ఎక్కడి పోరు వాలంటీర్లు. మీ అసోసియేషన్ ఉంటే సమావేశం కాండి, మేమందరం మీకు సపోర్ట్ చేస్తా అనుకున్నాం. మీ ఉద్యోగాలు పోగొట్టుకోవద్దండి. ఈరోజు చెప్తున్నాడు chandrababu నాయుడు గారు, బెటర్ అడ్మినిస్ట్రేషన్ అయితే ఇస్తా. నాకు తాడిపత్రిలో మిమ్మల్ని ఉపయోగించుకొని బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తాం. ప్రతి ఒక్క మంచి బాగోగులన్నీ మాకు చేరవేస్తారు. మేము కూడా బ్రహ్మాండంగా మీకు మా సహాయపడతారు. మేము కూడా మీ అందరి సహకారంతో ఏమి చేయాలో ఊర్లో ఏమి ఇప్పుడు నీళ్ళు బ్లాక్ అయితేనే ఏడ చూసినా డ్రైనేజ్ పాడైపోయింది ఈ 5 ఏళ్లలో. మీరుంటే, మీరు సహకరిస్తే 50 ఇండ్లలో చెత్త పోయిందా లేదా, 50 ఇండ్ల దగ్గర కాలువ పోతుందా లేదా, 50 ఇండ్లలో ఎన్ని నీళ్ళు వచ్చినాయి, నీళ్ళేమన్నా వాసన వస్తున్నాయా అనేది ఒక సిస్టమ్ పెట్టి రేపు నేను